హరి ఓం. ప్రియాత్మస్వరూపులారా, ఇది Matha Ananthananda Amma Odi కుటీరం, కామవరం గ్రామం, ఉరుకుంద క్షేత్ర సమీపం, ఆదోని మంత్రాలయముల మధ్య, కర్నూలు జిల్లా. నేను ఇప్పుడు మీతో వర్తమాన మహాభారతంలోని ధర్మ సూక్ష్మాలు అన్న ప్లేలిస్ట్ కింద చేస్తున్నటువంటి వరుస వీడియోల్లో మా టీవీలో ప్రసారమై ఇప్పుడు డిస్నీ హాట్స్టార్లో లభ్యమవుతున్నటువంటి మహాభారతం సీరియల్లోని 7వ ఎపిసోడ్ని విశ్లేషిస్తున్నానండి. అది గూఢచర్య నేపథ్యపు మెదళ్ళే ఆయుధంగా యుద్ధం ఇప్పుడు ప్రపంచ పరివ్యాప్తమై నడుస్తూ ఉన్న దాన్ని మీకు అర్థం చేసే ప్రయత్నం, మాట అనను, మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఇక ఇది 6 నిమిషాల నుండి 15 నిమిషాల వరకు 9 నిమిషాల పాటు కొనసాగినటువంటి వీడియోకి విశ్లేషణ. తెర మీద మనకి ధృతరాష్ట్రుడు గాంధారిల యొక్క శయ్యా మందిరం, పూలు దోమతెరలా కట్టినటువంటి అలంకరింపబడిన తొలి రాత్రి పడక, దీని మీద శయ్య మీద ఆమె గాంధారి పువ్వులు అలంకరించుకుని భర్త కోసం ఎదురు చూస్తూ ఉండగా ధృతరాష్ట్రుడు ప్రవేశించి గాంధారి అని పిలుస్తాడు. మీ సమక్షంలోనే ఉన్నాను అంటే ఎంత అతిశయపు గొంతుతో మాకు తెలుసు, ఉచ్ఛ్వాస నిశ్వాసాలతోనే చెప్పగలం ఎవరెవరు ఉన్నారు అని అంటాడు. అక్కడ అతడి ప్రవర్తనలో ఇప్పుడే కాదు, ఈ చివరి వరకు కూడాను పొంగడము కృంగడం, సంతోషము దుఃఖము, అతిశయము ఆత్మన్యూనత, ఈ రకపు ద్వంద్వపు అరిషడ్ వర్గాల తాలూకు తీవ్ర మనో ఉద్విగ్నతలు తప్పితే అతడికి గీతలో చెప్పబడినటువంటి, అప్పటికి గీత చెప్పకపోవచ్చు గాక, కానీ ఇది ఎప్పటి నుంచో రామాయణం దగ్గర నుంచి ఉపనిషత్తుల దగ్గర నుంచి ఉన్నటువంటిదే. బ్యాలెన్స్ ఆఫ్ మైండ్ ఉండాలి, స్థిత ప్రజ్ఞత, స్థిర బుద్ధి, నిశ్చల బుద్ధి ఉండాలన్నది. మనకి గీతలో ఒక శ్లోకం ఉంటుంది, దుఃఖేష్వనుద్విగ్నమనాహ సుఖేషు విగత స్పృహ వీతరాగ భయక్రోధ స్థితధీర్ మునిరుచ్యతే. స్థితధీరుడెవడు అని అంటే నిశ్చలమైన బుద్ధి కలవాడు. శరీరానికి బలం ఉంటే వాడు వీరుడు, బుద్ధికి బలం ఉంటే వాడు ధీరుడు. అలాంటి ధీరత్వం తాలూకు అడ్రస్ కూడా, చిరునామా కూడా ఈ ధృతరాష్ట్రుడి దగ్గర ఉండదు. ఎంతో దీంతో ఇక గాంధారిని ఫుట్బాల్ ఆడుకున్నట్టు ఆడుకుంటాడు. తన సమీపానికి రమ్మని, మా సమక్షానికి రా గాంధారి అని పిలుస్తాడు. ఆమె ఏమి ఎక్స్పెక్ట్ చేస్తుంది, తను శయ్య మీద కూర్చొని ఉంది, ఆయనకి శయ్యా మందిరంలో అణువణువు అలవాటున్న ప్రాంతం కాబట్టి ఆయన తన దగ్గరకు వస్తాడు అని అనుకుంటుంది. విపర్యయంగా ధృతరాష్ట్రుడు నా దగ్గరికి రా, ఆమె తడబడుతూ ఆ మంచం మీద నుండి ఎటువైపుకి దిగాలో తెలియదు, ఎటువైపు ఏమున్నాయో తెలియదు. ఎందుకంటే కళ్ళకు గంతలు కట్టుకున్నాకే ఆ మందిరంలోకి ప్రవేశించింది ఆ అమ్మాయి. సో దిగబోయి ఎటువైపు దిగాలో తెలియక పడబోతే, నువ్వు అటు కాదు, అటు వెళ్తే నాకు దూరంగా వెళ్ళిపోతావు, ఇట్లా ఇటు వెళ్తే స్తంభాన్ని కొట్టుకుంటావు అంటూ ఆమె తడబాటుని, ఆమె అయోమయాన్ని మరింత పెంచుతూ ఎంతగా ర్యాగింగ్ చేస్తాడంటే అక్కడ అతడి శాడిజం కనిపిస్తుంది. అంటే తన ఇష్టానికి వ్యతిరేకంగా అసలు ఆమె ఆయన ఇష్టం అన్నది కూడా ఏం లేదు. ఆమె ఏం చేసినా తనను అవమానించడమే అనుకునే దగ్గర ఉన్నాడు ఇతడు. ఎందుకంటే ఒకవేళ కళ్ళకి గంతలు కట్టుకోలేదనుకుందాం గాంధారి, అప్పుడైనా అంటే నా కళ్ళు లేవు నీకు కళ్ళున్నాయన్న అతిశయమా నీది అని అనుక్షణం ఆమెను సతాయించుండేవాడు. శాడిజం ఉంది అక్కడ అంతే. నిజానికి తనకి ఎప్పటి నుంచో అభ్యాసం అయి ఉన్నది. అట్లయ్యి కూడా అవే పరిసరాల్లో ఎక్కువ మంది ఉంటేనో లేదా ఎక్కువ ప్రాపర్టీ ఉంటేనో అతడు గుర్తుపట్టలేడు. వివాహ మందిరంలో అదే కదా జరిగింది. ఎంతో మంది ఉంటే పాండు మీదో పరిచారికల మీదో డిపెండ్ అవ్వవలసి వచ్చింది, గుర్తుపట్టలేకపోయాడు. అలాగే ఆ అమ్మాయి కూడా తనకి కొంత అభ్యాసం అయితే కదా ఎక్కడ ఏ వస్తువు ఉందన్నది అడుగులు లెక్కో వాసనో మరొకటో జ్ఞాపక శక్తితో పెట్టుకోగలది. ఆ అవకాశాన్ని కూడా ఇవ్వకుండా ఎంతో కోపంగా ఆమె భావాల్ని ఏం అర్థం చేసుకోకుండా గంతలు కట్టుకున్నంత మాత్రాన ఎవరు అంధత్వం తెలుసుకోలేరు, అంధులు కాలేరు. కాబట్టి చెప్తున్నాను, నువ్వు గంతలు విప్పే అంటే సింహాసనం మీద మా ప్రక్కన గంతలతో కూర్చొని నీ దీనత్వాన్ని అందరికీ ప్రదర్శించదలుచుకున్నావా, లేకపోతే నా అంగవైకల్యాన్ని అందరికీ ఎత్తి చూపించదలుచుకున్నావా, నీ జీవితానికి అన్యాయమైందని సానుభూతి పొందదలుచుకున్నావా? మాటల బాకులు దూసేస్తాడు. ఎదుటి వాళ్ళ హృదయంలో అవి ఎంత దిగబడుతున్నాయో అన్నది. ఎందుకంటే ఇతడి దృష్టి ఎప్పుడు మాంసనేత్రం చుట్టే ఉంది, శరీరం చుట్టే ఉంది, శరీరం పొందాల్సిన భోగాల చుట్టే ఉంది తప్ప మానసిక ఆనందం ఒకటి ఉందన్న దగ్గర లేడు. కాబట్టి విపరీతంగా ర్యాగింగ్ చేస్తూ ఆమెను మాటల బాకులు విసిరేస్తూ ఇప్పటికైనా విప్పే, గంతలు విప్పే, నేను ఆజ్ఞాపిస్తున్నాను అని అంటే ప్రతిజ్ఞ పాటించని వాళ్ళ జీవితం దుర్భరం అవుతుంది కదా అనుక్షణం. అంటే నేను నీ భర్తని, నేను ఆజ్ఞాపిస్తున్నాను, తీసేయి అంటే సతీ యొక్క ప్రతిజ్ఞల్ని పాటించేటట్టు చేయడం పతి ధర్మం కదా. సతీపతులు ఒకరినొకరు మన్నించుకుంటూ సంభావించుకోవాలి కదా అని అంటే ఇతడు వెంటనే ఒకవేళ రేపు నాకు రాజ్యాభిషేకం అయిన తర్వాత రాజుగా నిన్ను ఆజ్ఞాపిస్తే అప్పుడు కూడా తీయవా? ఇతడి దృష్టి ఎప్పుడు రాజ్యాభిషేకం సామ్రాట్ కాబట్టి నా ప్రక్కన సామ్రాజ్ఞిగా నువ్వు కూర్చున్నప్పుడు గంతలు కట్టుకుంటావా అంటూ నిలదీశాడు. ఇప్పుడు కూడా నేను రాజునయ్యాక నిన్ను ఆజ్ఞాపిస్తా అప్పుడు తీయవా?
అంటే ఆమె అంటుంది, తప్పకుండా తొలగిస్తాను. ప్రతిజ్ఞ పాటించలేని నా నిస్సహాయతో అగ్నిప్రవేశం చేసే ముందు తప్పకుండా గంతలు తొలగిస్తాను అంటే భగ్గుమంటూ, అంటే అప్పుడు కూడా నువ్వు నా మాట వినవా అంటూ వేగంగా వచ్చి ఆమె భుజాలు పట్టుకొని కుదుపుతూ అప్పుడు గమనిస్తాడు ఆమె పువ్వులు అలంకరించుకొని ఉంది, నగలేవు అని. అంటే వెంటనే ఎందుకు ఈ పువ్వులు అలంకరించుకున్నావు అంటే అవి మీకు ఉల్లాసాన్ని ఇస్తాయి, అంటే నగల్ని నేను చూడలేననే కదా, అంటే జీవితాంతం నువ్వు ఇలా ఈ దరిద్రపు గొట్టు దీంతోనే ఉంటావా అని ఎన్నేసి మాటలు అంటాడు. అంటూ సాంప్రదాయం ప్రకారం నీకు అలంకరించడానికి నేను చూడమని తీసుకొచ్చాను, ఇప్పుడు దీని అవసరం నీకు లేదు అంటూ ఆమె ఒక్కసారి కూడా ఆమెని పాజిటివ్గా అర్థం చేసుకునే ప్రయత్నం చేయలేడు, ప్రతికూలమే. దీన్నే విశ్లేషిస్తూ, ఎందుకంటే తనవి ఇప్పుడు భార్యను నేను స్వీకరించను అన్నాడు, ఈ జన్మకే కాదు ఏ జన్మకైనా అన్నాడు. 2 ఏళ్ళు 4 ఏళ్ళు తిరిగేప్పటికీ స్వీకరించాడు. ఇలా నిలకడలేని బుద్ధి, నిలకడలేని ప్రతిజ్ఞలు కాబట్టి అందరూ తనలాగే ఉంటారు అనుకుంటాడు. అంతే తప్ప గాంధారిని ఒక్కసారి ఆమె కోణం నుండి ఆలోచించి చూద్దాం, ఈ ఆలోచన అస్సలు రాదు. దీన్నే విశ్లేషిస్తూ శ్రీకృష్ణుడు పూర్ణ కుంభాన్ని చిత్రిస్తూ ఉంటాడు. ఇంకా పూర్తి కాలేదు అంటే ధృతరాష్ట్రుడు అసంపూర్ణుడు అన్నట్టుగానే, అవును, ఒక అవయవం ఒక తన్మాత్ర లోపించింది, దాని తాలూకు మరింత సామర్థ్యం మిగతా వాటిల్లో పూరింపబడచ్చుగాక, కానీ నేత్రహీనుడు, దృశ్యం మాత్రం అతడు ఎప్పుడు ద్రష్ట అయితే కాలేడు. కాబట్టి దాన్ని యాక్సెప్ట్ చేయాలి. కాబట్టి దాన్ని చిత్రిస్తూ ఆయన అంటాడు, మనుషులు తమ అనుబంధాలతో ఎక్కువ సుఖము తక్కువ దుఃఖము ప్రాప్తించాలని కోరుకుంటారు, కానీ అలా జరుగుతుందా అని అడుగుతాడు. కానీ మనం మాత్రం ఒక్కసారిగా శ్రీకృష్ణుడి మనోహరమైన చిరునవ్వు, ప్రశాంతమైన ఇది ఘర్షణారహితమైనటువంటి సంఘటనని చూస్తూ అప్పటి వరకు ధృతరాష్ట్రుడి యొక్క తీవ్రమైన భావోద్వేగాల ఒరవడిని చూసి ఉండి ఇప్పుడు ఈ శ్రీకృష్ణుడి విశ్లేషణ చూస్తుంటే బీయింగ్ ఆడియన్స్, ప్రేక్షకులుగా మనం మన ఆ తీవ్రమైనటువంటి హృదయ సంచలనం బ్యాలెన్స్ అయి కూల్ అవుతాం. అంతగా మానవ మేధస్సు యొక్క పనితీరుని స్టడీ చేసిన చిత్రీకరణ ఇది. కాబట్టి ఈ టీంకి నేను తప్పకుండా ఎన్నోసార్లు కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉంటాను, ఇప్పుడు మరోసారి చెప్తూ ఉన్నాను. ఇక శ్రీకృష్ణుడు కొనసాగిస్తూ అనుబంధాలన్నీ సుఖాన్నే ఇస్తున్నాయా? మనమైతే కోరుతాం ఎక్కువ సుఖం కావాలి, తక్కువ దుఃఖం కావాలని, కానీ అన్ని సుఖాలనే ఇస్తున్నాయా? మీరే ఆలోచించండి అంటూనే అనుబంధాలే మన జీవితాలకు ఆధారాలు. దుఃఖాలు సంఘర్షణలు కూడా అనుబంధాల మూలంగానే వస్తున్నాయి. ఎందుకలా?
ఎవరైనా మనకి నచ్చనప్పుడు వారిలో మార్పు తెచ్చే ప్రయత్నం చేస్తాం. ఇది సంఘర్షణకి దారి తీస్తుంది. తిరస్కారం ఎంత ఎక్కువైతే దుఃఖం అంత ఎక్కువ అవుతుంది. ఇక్కడ గమనిస్తే గాంధారి తనను తాను మార్చుకుంది. భర్తను అర్థం చేసుకోవాలని ఆయనకి లేని నేత్ర దృష్టి తనకే వద్దనుకుంది, తనను తాను మార్చుకుంది. ధృతరాష్ట్రుడేంటి గాంధారిని మార్చాలని చూస్తున్నాడు, అందుకే అక్కడ సంఘర్షణ తయారవుతుంది. అందుకే కృష్ణుడు ఆమోదం ఎంత ఎక్కువైతే ఆనందం అంత ఎక్కువ అవుతుంది. కాబట్టి be positive, don't be negative. మనకి ఉపనిషత్తుల శాంతి మంత్రం గుర్తుకొస్తుంది. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః అంటూ మా కళ్ళు మా చెవులు మంచినే చూడాలి, మేము ఆయు పర్యంతం దేవతలైనటువంటి మిమ్మల్ని కీర్తిస్తూ ఆనందంగా బ్రతకాలి. ఆల్వేస్ పాజిటివ్ దృష్టి. అది జగత్తుతో కూడా సంఘర్షణ ఉండద్దు, ఏ జీవరాశితో సంఘర్షణ ఉండొద్దు అని కోరుకుండే ఉన్నత స్థాయి ఆలోచన తీరు మన సాంప్రదాయానిది, మన సంస్కృతిది, మన ధర్మానిది. దాన్నే చెబుతూ శ్రీకృష్ణుడు కాబట్టి accept yourself, accept your life. అలా అని దాన్ని మార్చుకో ప్రయత్నం చేయొద్దని ఆయన ఏం చెప్పట్లా. అదే అయ్యేట్లయితే అసలు గీతే బోధించాడు. కానీ ప్రతి దానికి యుక్తత ఉంటుంది అని చెప్తాడు. There is limitation for everything. కాబట్టి అంత సంఘర్షించే బదులు ధృతరాష్ట్రుడు ఒక్కసారి ఆమెను అర్థం చేసుకునే ప్రయత్నం చేయొచ్చు కదా. ఆమె చేసిన ఆ ప్రతిజ్ఞ తాలూకు తపఃఫలం తనకి సిద్ధింపనున్నప్పుడు అప్పుడు నేను మొదట్లో ఘర్షించాను, నేను అర్థం చేసుకోలేకపోయాను, చేతులు కాలేక ఆకులు పట్టుకుని లాభం ఏమిటి? గాంధారి హృదయాన్ని ఎంత గాయపరిచాడు, పాండు హృదయాన్ని కూడా అలాగే గాయపరిచాడు. ఏది తన బల ప్రదర్శనప్పుడు కట్టు తెంపుకున్న ఏనుగుని ఈయన గుర్తించలేడేమో లేదేమో అన్న అని అన్న మీద ప్రేమ కొద్దీ సాయానికి వస్తే నా గుడ్డితనాన్ని హేళన చేస్తున్నావా నువ్వు అంటూ తదుపరి ఈ సీరియల్ తదుపరి కూడాను తనని విదురుడు అయోగ్యుడు సామ్రాట్టుగా అన్నప్పుడు నువ్వు కుట్ర చేస్తావు అంటూ పాండుని వాక్కు విసిరేటప్పుడు అవతలి హృదయం ఇన్నంటున్నాడే తనకి అణు అణు నా కన్నులున్నాయని, మరి అవతలి హృదయాన్ని వ్రయ్యలు చేస్తున్నాను అన్నది ఎందుకు దర్శించలేకపోయాడు? స్వార్థం, యోగ్యతని దాటి పదవి కాంక్ష, స్వార్థి. ఇలాంటి స్వార్థము అహము ఉన్న వాళ్లే శకుని లాంటి వాళ్ళకి, అంటే నకిలీ కణిక వ్యవస్థకి ఏజెంట్లు అయినారు.
పరిశీలించి చూసుకోండి, గతం నుండి వర్తమానం దాకా. పదవీకాంక్ష ఉన్నవాడు, భోగ లాలస ఉన్నవాడు, కీర్తికాంక్ష ఉన్నవాడు, స్వార్థము, అహము, ఇలాంటి వాళ్లే ఈ గూఢచర్య, హిందూ ద్వేష గూఢచర్య వ్యవస్థకి చేతిలో కీలుబొమ్మలైనారు. పరిశీలించి చూసుకోండి, మీకే అర్థమవుతుంది. కాబట్టి ఈ కోణంతో ఈ సీరియల్ని పరిశీలించమని, నచ్చితే 10 మందికి ఓరల్ పాంప్లెట్ ఇవ్వమని అర్థిస్తూ, వీడియో వీక్షించినందుకు కృతజ్ఞతలు అర్పిస్తూ, హరి ఓం.